రైట్, అగ్రరాజ్యం అమెరికా చైనాపై తీవ్ర ఆరోపణలు చేసింది. తమ ట్రెజరీ డిపార్ట్మెంట్ పై బీజింగ్ సైబర్ దాడులకు పాల్పడినట్లుగా గుర్తించామని వాషింగ్టన్ పేర్కొంది. వర్క్ స్టేషన్లలో కీలకమైన పత్రాలను దొంగలించేందుకు ప్రయత్నించినట్లుగా తెలిపింది. కాంగ్రెస్ కు రాసిన లేఖలో ఈ విషయాలను వెల్లడించినట్లుగా ఒక మీడియా సంస్థ బయటపెట్టింది. Third party cyber security service provider Beyond Trust network లోపాలను వాడుకుని హ్యాకర్లు వర్క్ స్టేషన్లు, కీలకమైన దస్త్రాలను యాక్సెస్ చేయగలిగారు. డిసెంబర్ 8న బియాండ్ ట్రస్ట్ అప్రమత్తమై ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకొచ్చిందని ట్రెజరీ విభాగం అధికారి తెలిపారు. అనంతరం cyber security and infrastructure security agency FBI దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లినట్లుగా వెల్లడించారు. దీనిపై FBI అధికారులు స్పందించలేదు. వాషింగ్టన్లోని బీజింగ్ రాయబార కార్యాలయం ఈ ఆరోపణలను ఖండించింది. తమపై అమెరికా చేస్తున్న నిరాధార ఆరోపణలను వ్యతిరేకిస్తున్నామని పేర్కొంది. మరోవైపు జార్జియాలోని బియాండ్ ట్రస్ట్ సైతం ఈ సైబర్ దాడిపై స్పందించలేదు. అయితే వారి వెబ్సైట్లో ఇటీవల తమ కస్టమర్ల భద్రతా ముప్పునకు సంబంధించిన ఘటనలు గుర్తించినట్లుగా తెలిపింది. దీనిపై దర్యాప్తు జరుగుతున్నట్లు వెల్లడించింది. బియాండ్ ట్రస్ట్ వివరించిన భద్రతా సంఘటన ట్రెజరీ నివేదించిన హ్యాకింగ్ ఘటనకు దగ్గరగా ఉన్నట్లు గుర్తించామని, అయినప్పటికీ ఈ ఘటనపై విచారణ జరగాల్సి ఉంటుందని సైబర్ సెక్యూరిటీ కంపెనీ అధికారి పేర్కొన్నారు.